నమస్తే, welcome to D9 news. Medchal జిల్లా ఘట్కేసర్ మండల్ కాచవరం సింగారం ఈ రోజు గ్రామ పంచాయతీ అవగాహన ర్యాలీ పచ్చదనం స్వేచ్ఛదనం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిపిఓ డిఎల్పిఓ విచ్చేసి మొక్కలు నాటి అనంతరం మొక్కల్ని జాగ్రత్తగా చూసుకోవాలని, ఒక్క మొక్క కూడా ఎక్కడ ఎండిపోకుండా చనిపోకుండా జాగ్రత్తగా ఉండాలని వివరణ ఇచ్చారు. అనంతరం వీధి కుక్కలు, పిచ్చి కుక్కలు ఏవైతే ఉన్నాయో వాటికి ఫ్యామిలీ ప్లానింగ్ చేయాలని వారు వివరణ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో విలేజ్ సెక్రటరీ, విలేజ్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
శుభ్రం చేయటం, పిచ్చి మొక్కలు తొలగించటము, అదేవిధంగా పిచ్చి కుక్కలు ఎటువంటి కుక్కలు ఉన్నా మొత్తం సర్వే చేసి వాళ్ళకి ఏబీసీ కంట్రోల్ చేసేసి యానిమల్ బర్త్ కంట్రోల్ ద్వారా సర్జరీ చేసేసి బాగా పుట్టుక తక్కువ చేసేటట్టు చేయడానికి చర్యలు తీసుకున్నారు. ఆ విధంగా ఈరోజు కాచవాని సింగారంలో vermi compost segregation vermi compost మహా గొప్పగా చేసినాం. మీరు చూడొచ్చు, చాలా మాకు మంచిగా అనిపిస్తుంది. ఆ వర్మీ కాంపోస్ట్ అనేది ఎట్లా మన గ్రామాలలో వెళ్ళి ఎప్పుడైనా తడి చెత్త పొడి చెత్త వేరు చేసి తడి చెత్త ద్వారా మన వర్మీ కంపోస్ట్ తయారు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ బౌద్ధపల్లె ప్రకృతి వనాలు చేసేసి మొక్కలు పెంచాలనే ఉద్దేశంతో వనమహోత్సవ కార్యక్రమం కూడా ఈ జిల్లాలో, ఈ మండలంలో, ఈ కాచవాని సింగారం గ్రామ పంచాయతీలో గతంలో కూడా ఒక చూశారు మీరు. ఇక్కడ పల్లె ప్రకృతి వనం ఇప్పుడు చూసి వచ్చినాం, మీరు చూశారు కూడా. ఈ విధంగా చేస్తున్నాం. మళ్ళీ ఈ సెగ్రిగేషన్ చుట్టూ ఖాళీ స్థలంలో ఎక్కడైతే ఖాళీ స్థలంలో మొత్తం దాదాపు ఒక 5,000 మొక్కలు పెట్టడం జరిగింది. ఈ మొక్కల కార్యక్రమంలో ఈరోజు ఇక్కడికి వచ్చి మొక్కలు నాటాము. అంతేకాకుండా ఈ గ్రామంలో ఉన్న కాలువలు తీయటము, కాలువలు తీసి శుభ్రంగా చేసేసి దాన్ని సురక్షితంగా మళ్ళీ డంపింగ్ యార్డ్ తరలించి అక్కడ తడి చెత్త పొడి చెత్త వేరు చేసి వర్మి కంపోస్ట్ తయారు చేయడానికి ఈ షెడ్లలో తయారు చేసి పెడుతున్నాము. అంతేకాకుండా ఈ గ్రామంలో ఉండే మురికి కాలువల్ని, మంచినీటి సౌకర్యాలని మొత్తం మెరుగుపరిచి రెగ్యులర్గా క్లోరినేషన్ కూడా చేస్తున్నాం. క్లోరినేషన్ కూడా దానికి ప్రతిసారి ఫస్ట్ ట్యాప్ దగ్గర, రెండో ట్యాప్ దగ్గర, లాస్ట్ ట్యాప్ దగ్గర కూడా pH value ఎంత ఉన్నది అని క్లోరోస్కోప్ ద్వారా టెస్ట్ చేసి గ్రామంలో అందరికీ సురక్షిత మంచినీటి కూడా మేము అందించడం జరుగుతుంది. మా పంచాయతీ కార్యదర్శి గారు, ఎంపీఓ గారు నిరంతరం పర్యవేక్షణ చేసేసి గ్రామాల్లో గ్రామస్తులందరికీ మెరుగైన సౌకర్యాలు కల్పించడానికి చాలా కృషి చేస్తున్నారు. మా గ్రామ పంచాయతీ సిబ్బంది, ఇక్కడ మల్టీపర్పస్ వర్కర్స్, బిల్ కలెక్టర్ అందరూ కూడా వారి వంతు సహకారంగా వాళ్ళు ప్రయత్నం చేసి చక్కగా గొప్పగా చేస్తున్నారని మేము తెలియజేసుకుంటున్నాం. Thank you అండి.
ఈవెన్ ఇన్ని మొక్కలు పెట్టాలని ఏమైనా ఉందా సార్? ఊరికి ఇన్ని మొక్కలు పెట్టాలి
అంటే ఊరికి కాదు, మొత్తం ప్రతి పంచాయతీలో మీరు చూసినట్టయితే నర్సరీ కూడా పెంచాము. దాదాపు ఇక్కడ 40,000 టార్గెట్ ఇచ్చారు. 30,000 32,000 ఇచ్చారు. దానికి 10% ఎక్కువ చేసి మొత్తం 40,000 మొక్కలు కూడా పెంచడం జరిగింది. ఆ మొక్కలు పెంచేసి ప్రతి ఇంటికి 6 మొక్కలు పంపిణీ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ ఖాళీ ఎక్కడైతే ఖాళీ ప్రదేశం వాళ్ళు కూడా గుర్తించి మొక్కలు నాటించడం జరుగుతుంది. ఇట్లా కాకుండా మున్సిపల్ పక్కన ఫిర్యాదు కూడా ఈ గ్రామ పంచాయతీ నుంచి కూడా వాళ్ళకి తక్కువ పడితే అక్కడ కూడా మేము ఫిర్యాదు కూడా కలెక్టర్ గారి ఆదేశానుసారం.
Audio Jungle.